అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో గొడవ పడాలనుకుంటున్న మీ శత్రువులు మిమ్మల్ని గొడవకు ప్రేరేపించడంతో మీకు గొడవ జరగవచ్చును. కానీ గొడవ పరిష్కారం కాదని మీరు తెలుసుకోవాలి. గొడవ జరిగితే మాత్రం గెలిచేది మీరే. చివరికి అంత అందంగా పరిష్కారం అయిపోతుంది. ఈ రోజు బంధాల యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోబోతున్నారు. ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులను చేయగలని భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తున్నట్లే. మీరు కొన్ని కాలానుగుణ వ్యాధుల బారిన పడవచ్చు. మీ పిల్లల కెరీర్ గురించి ఆందోళన చెందుతున్నందున మీరు ఏ పనిని కూడా చేయాలనే భావన మీలో ఉండదు. ఈ రోజు వాతావరణం ఆహ్లాదకరంగా ఉండబోతుంది. సతీ సమేతంగా ఒక పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తారు. ఇక హోటల్ క్యాటరింగ్ రంగాల వారికి లాభదాయకంగా ఉంటుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. ధన ధాన్య అభివృద్ధి కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలుంటాయి. దాదాపు రెట్టింపు అవుతాయి. కొందరు రాజకీయ ప్రముఖులతో పరిచయాలు అనేవి ఏర్పడతాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ఎంతటి వారినైనా ఆకట్టుకుంటారు. బంధువులతో అకారణంగా విరోధాలు ఏర్పడే అవకాశాలున్నాయి. చిన్ననాటి మిత్రులతో కలుసుకొని మాట్లాడుకుంటారు. మీ పనిలో వచ్చే సమస్యలను విస్మరించడానికి ప్రయత్నించవద్దు. మీరు జీవిత భాగస్వామి నుండి ఏదైనా సహాయం అడిగితే మీరు కూడా దాన్ని కూడా సులభంగా పొందుతారు. వ్యాపారంలో కొత్త పని ప్రయత్నం విజయవంతమవుతుంది. మీ యొక్క ఒత్తిడి కోసం కోపం మరియు కుటుంబాన్ని ప్రభావితం చేస్తుంది. మీ సెలబ్రిటీ మరియు సెలబ్రిటీలను కలుసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఆహార ఆరోగ్యపరంగా చూస్తే దగ్గు మరియు మీకు చలి మరియు వాతావరణంలో మార్పుల కారణంగా జ్వరము వంటి సమస్యలు ఏర్పడతాయి. వర్తమానాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోవడం మంచి సముచితము. కొత్త రచనలు పొందబడతాయి. అడ్డంకులు ముగుస్తాయి. వ్యాపారం బాగుంటుంది. అధికారులు ఉద్యోగంలో సంతోషంగా అయితే ఉంటారు. మీ నియంత్రణ అదుపులో ఉంచుకోవాలి. మిమ్మల్ని మీరు చూసుకోవడానికి మిమ్మల్ని చూసేవారు సరైన విషయాలను ఎన్నుకోలేనంత కాలము సాయంత్రం ఎన్నుకోలేనంత కాలం మీ మీద మీకు నమ్మకం అనేది రాదు. మీ మీద మీకు నమ్మకం ముఖ్యం. సాయంత్రం వరకు సమస్యలన్నీ తీరిపోతాయి. కుటుంబానికి మద్దతు అనేది లభిస్తుంది. కుటుంబంలో చెలరేగుతున్న విభేదాలు కూడా పరిష్కారం అవుతాయి. మరి విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. లక్కీ సంఖ్య 51, లక్కీ కలర్ మరి గులాబీ. పరిహారంలో రావి చెట్టు కింద ఉదయాన్నే 5 గంటల సమయంలో సూర్యోదయానికి ముందు 7 సార్లు ప్రదక్షిణలు చేయాలి. 10 నిమిషముల పాటు మరియు రావి చెట్టుకి కుంకుమ పసుపు సమర్పించి అగరబత్తి వెలిగించాలి. ఇలా చేయటం వలన మీ యొక్క విద్యార్థులు మంచిగా వారి పరీక్ష ఫలితాలను రాబట్టుకుంటారు. ఆటంకాలు దూరం అయిపోతాయి మరియు వారి మేధాశక్తి కూడా పెరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.